తగలాడేసుకుంటారు.
అవును. అవును.
అట్లాగే ఇతని పేరేంటి, సపోర్టింగ్కి సంబంధించినంత వరకు
ఎవరు?
ఇది మెగా కుటుంబం నుంచి ఇదే మోహన్ బాబు కుటుంబం అంటే వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే, ఇక్కడ వీళ్ళు వాళ్ళు బూతులు తిట్టుకుంటా ఉంటుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళల్లో ఉన్నటువంటి ఒక వ్యతిరేకతలు ఉంటాయి.
హ్మ్.
ఈ వర్గాల ఇక్కడే వ్యతిరేకతలు ఉన్నప్పుడు అక్కడ ఎందుకు కలుస్తారు?
అదే కదా!
ప్రాక్టికల్గా భావ వైరుధ్యం.
హ్మ్.
ఇక జాతీయ భావ సారూప్యం, ప్రాంతీయ భావ సారూప్యం చూసుకుంటే అది హిందుత్వ సిద్ధాంతాల మీద పుట్టి పెరిగినటువంటి పార్టీ.
హ్మ్.
ఏ సిద్ధాంతాన్ని అయితే వద్దని ఇంతకాలం పాటు తొక్కిపట్టినటువంటి హిందుత్వ సిద్ధాంతమే దాని ఎజెండాతో ఇవాళ రోజున ప్రజల్నే మార్చగలిగింది అది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
ఇక్కడ హిందుత్వ వైపుకి వెళ్తే మనకేమైపోతుందో, ముస్లిం ఓట్లు ఏమైపోతాయి, క్రైస్తవ ఓట్లు ఏమైపోతాయి అని చెప్పి ఓ పక్కన ఇవాళకి కూడా ముస్లిం రిజర్వేషన్లు మేము ఇస్తాం, ఇంకా ముస్లింలకు ఎక్కువ చేస్తాం, మసీదులకు ఎక్కువ ఇస్తాం, ఇస్లాం బ్యాంకు పెడతాం, క్రిస్టియన్స్కి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తున్నటువంటిది వీళ్ళు.
హ్మ్.
ఇంతకుముందు కూడా క్రిస్టియన్స్కి మేమే జీతాలు ఇచ్చాము, ముస్లింలకు మేమే జీతాలు ఇచ్చాం, మసీదులకు డబ్బులు ఇస్తాం, చర్చిలకు డబ్బులు ఇస్తాం అని చెప్తున్నది వీళ్ళు.
హ్మ్.
అసలు ఇక్కడ భావస్వరూపత ఎక్కడ కుదురుతుంది?
హ్మ్.
వాళ్ళు హిందూ ముస్లింలకు వ్యతిరేకం కాదు బీజేపీ వాళ్ళు, కానీ ఈ తరహా భావస్వరూపతను వాళ్ళు అంగీకరించరు.
హ్మ్. హ్మ్.
ఈ తరహా భావాల్ని మైనార్టీ బుజ్జగింపు, గుళ్ళకేమని వాళ్ళు అడగట్లా, గుళ్ళు దేవాదాయ శాఖ నుంచి ఇస్తున్నారు అంతే కదా, ప్రభుత్వం నుంచి డబ్బులు ఇవ్వట్లేదు కదా, ఇవ్వమని వాళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయట్లేదు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
గుళ్ళు సంపాదించుకున్నా ఆ సంపాదన గుళ్ళకే ఖర్చు పెట్టండి అంటున్నారు. ఇక్కడేమో